హాయ్ అండి, welcome to Anshu cooking vlogs. ఈరోజు అయితే సింపుల్ అండ్ టేస్టీ ఆలూ ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దామండి. లంచ్ బాక్స్లోకైనా పప్పులోకైనా కాంబినేషన్ సూపర్గా ఉంటుందండి. ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఇక్కడ ఒక ప్యాన్ తీసుకోవాలండి. మందం మందం ఉండే తీసుకోవాలి. మీరు నాన్ స్టిక్ దాన్ని తీసుకోవచ్చు. ఇందులో ఆయిల్ వేసుకోవాలండి. ఆలూ ఫ్రైకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఆలు ఆయిల్ వేసిన తర్వాత ప్యాన్ హీట్ అయిందో లేదో చెక్ చేసుకొని హీట్ అయిన తర్వాత ఇందులో ఆలు వేసుకోవాలండి. ఇక్కడైతే నేను ఆలుని చిన్న క్యూబ్స్గా కట్ చేసుకున్నాను. పైన పీల్ చేయలేదండి. మీ ఇష్టం, మీకు పీల్ చేయాలనుకుంటే పీల్ చేసుకొని వేసుకోవచ్చండి. వేసిన తర్వాత స్లోగా కలుపుతూ ఉండాలండి. స్లో ఫ్లేమ్ ఫ్లేమ్ ఎప్పుడు మీడియం టు లో పెట్టేసుకోవాలండి. లేకపోతే ఒక సైడ్ మాడిపోతాయి, లేదంటే ఒక సైడ్ మగ్గకుండా ఉంటాయి. ఇప్పుడు కొంచెం ఇందులో సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేస్తే తొందరగా మగ్గుతాయి ఆలు. ఇప్పుడు స్లోగా కలుపుకుంటూ మగ్గించుకోవాలండి ఆలు. అప్పుడే కొంచెం గోల్డెన్ కలర్స్ రావడం స్టార్ట్ అయిందండి. ఇంకా ఈజీగా మగ్గిపోతాయి. ఇలా మగ్గిపోతాయండి. ఇలా మగ్గిన తర్వాత ఇందులో కొబ్బరి మసాలా వేసుకోవాలండి. ఇందులో కొబ్బరి పొడి, కొబ్బరి అండ్ కారం, వెల్లుల్లి, ఉప్పు వేసుకున్నానండి నేను. అన్నీ కలిపి బాగా మిక్సీ పట్టేసుకున్నా. ఈ మిశ్రమాన్ని ఇందులో వేసేయాలి. వేసి బాగా కలుపుకోవాలండి. మనం ఉప్పు స్టార్టింగ్లో ఒకసారి మధ్యలో వేసుకున్నాము. ఇందులో తగినంత ఉప్పు వేసుకోవాలి. వేసి స్లోగా కలిపేసుకోవాలండి. ఈ మసాలా అంతా ఆలూకి పట్టేలాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను ఆలూని పూర్తిగా క్రిస్పీగా మగ్గించుకోలేదండి, కొంచెం సాఫ్ట్గా మగ్గించాను. మీకు కావాలనుకుంటే ఆలూని క్రిస్పీగా కూడా మగ్గించుకోవచ్చు. నేను పిల్లలకి తినడానికి ఈజీగా ఉంటుందని కొంచెం సాఫ్ట్గా మగ్గించానండి. ఇక్కడ కొంచెం బాగా కలుపుకున్న తర్వాత ఇంకా దించు ఆఫ్ చేసుకోవడం అండి ఫ్లేమ్. ఇంతే అండి, టేస్టీ అండ్ ఈజీగా ఆలూ ఫ్రై చేసేసుకోవచ్చు. లంచ్ బాక్స్లోకైనా పప్పులోకైనా కాంబినేషన్ సూపర్గా ఉంటుందండి.